అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తిథుల్లో అమావాస్య, పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి కూడా ఎంతో పవిత్రమైనది. ఈ రోజు చేసే కొన్ని పనుల వలన విశేష ఫలితాలని పొందవచ్చు. మహావిష్ణువు అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండొచ్చు. మార్గశిర పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ఆరాధించడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. గంగా స్నానం చేసినా, దానం చేసినా కూడా ఎంతో మంచి జరుగుతుంది. మార్గశిర పౌర్ణమి నాడు ఏం చేయాలి, వేటిని దానం చేస్తే మంచిది వంటి విషయాలు చాలా మందికి తెలియదు. పైగా తిథుల్లో అమావాస్య, పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి కూడా ఎంతో పవిత్రమైనది. ఈ రోజు చేసే కొన్ని పనుల వలన విశేష ఫలితాలని పొందవచ్చు. మహావిష్ణువు అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండొచ్చు. ఈసారి మార్గశిర పౌర్ణమి తిథి డిసెంబర్ 14 శనివారం సాయంత్రం 4:58 గంటలకు మొదలైంది. ఆదివారం అంటే డిసెంబర్ 15 మధ్యాహ్నం 2:31 వరకు ఉంటుంది. ఉదయం తిథి డిసెంబర్ 15న ఉంది కనుక ఆ రోజు ఉపవాసం చేయాలనుకున్న వాళ్లు చేయొచ్చు. మార్గశిర పౌర్ణమి నాడు విశేష ఫలితాల కోసం మార్గశిర పౌర్ణమి నాడు గాయత్రి మంత్రాన్ని పఠిస్తే మంచిది. అలాగే విష్ణు సహస్రనామాలను కూడా చదువుకోవచ్చు. ఇష్టదైవాన్ని ఆరాధిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కనుక మీకు ఇష్టమైన దైవానికి సంబంధించి మంత్రాలని జపించవచ్చు. కుదిరిన వాళ్లు మార్గశిర పౌర్ణమి నాడు గంగా స్నానం చేస్తే మంచిది. స్తోమతకి తగ్గట్టు మీరు దానాలు కూడా చేయొచ్చు. దానాలు చేస్తే కూడా మంచి ఫలితముంటుంది. దేవతలకి నివాసమైన రావి చెట్టుని ఆరాధిస్తే కూడా మార్గశిర పౌర్ణమి నాడు విశేష ఫలితాలని పొందడానికి అవుతుంది. మార్గశిర పౌర్ణమి నాడు ఉపవాసముంటే కూడా మంచి జరుగుతుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కష్టాల నుంచి గట్టెక్కొచ్చు. ఎప్పటిలాగే మార్గశిర పౌర్ణమి నాడు కూడా తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి విష్ణుమూర్తిని ఆరాధించడం మంచిది. సానుకూల ఆలోచనలతో భగవంతుని ఆరాధించడం వలన భగవంతుని అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆహారం కాని, బట్టలు కాని, డబ్బులు కాని మీకు నచ్చినది మార్గశిర పౌర్ణమి నాడు దానం చేయొచ్చు. సుఖసంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మార్గశిర పౌర్ణమి నాడు ఎవరు ఏం దానం చేస్తే మంచిది? మేషరాశివాళ్లు గోధుమలు, బెల్లాన్ని దానం చేయడం మంచిది. వృషభ రాశివారు బెల్లం, పంచదార దానం చేయాలి. మిథున రాశివారు కూరగాయల్ని దానం చేస్తే పూర్ణచంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. కర్కాటక రాశివారు పెరుగు, పాలు దానం చేయడం మంచిది. సింహరాశివారు వేరుశనగ, తేనె దానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ధనలాభం కూడా కలుగుతుంది. కన్యారాశివారు మొక్కజొన్న, చెరుకు దానం చేయడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. తులరాశివాళ్లు తెల్లని వస్త్రం దానం చేయాలి. వృశ్చిక రాశివారు ఎరుపు రంగు దుస్తుల్ని దానం చేయాలి. ధనస్సు రాశివారు పసుపు రంగు దుస్తుల్ని దానం చేయాలి. మకర రాశివారు చెప్పులు, గొడుగు దానం చేయడం మంచిది. కుంభరాశివారు నీలిరంగు వస్త్రాలు, నల్ల నువ్వులు దానం చేస్తే మంచిది. మీనారాశివారు బొప్పాయి, అరటి పండ్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.